దావీదనే మహాభక్తుడు ఏమన్నాడంటే, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు ధ్యానించుచు నేను ఆయనకు మొర్రపెట్టుచున్నాను, ఆయన నా ప్రార్థన ఆలకించాడు. బా, ఎంత చక్కటి మాట. మీరు దేవుణ్ణైతే నమ్ముకున్నాం, దేవునికి ప్రార్థన చెయ్యాలనే ఇంకిత జ్ఞానం పోగొట్టుకుంటున్నాం. మీలో చాలామందికి వచ్చిన బలహీనమైనటువంటి తలంపు ఏమిటంటే, చర్చికి వచ్చేస్తే కార్యాలు జరిగిపోతాయి అనే దానికి ఆగిపోయారు అక్కడ. నీ విశ్వాసం మంచిదే, చర్చికి వస్తే దేవుడు నిన్ను గమనిస్తున్నాడు, నీ ప్రార్థన నీ యొక్క స్థితిగతులు చూస్తాడు. కానీ చర్చికి వచ్చిన నువ్వు ప్రార్థన చెయ్యాలనే విశ్వాసం కోల్పోయావు, ఆ సంగతిని ఆజ్ఞను మర్చిపోయావు. అర్థమవుతుందా? ఈ స్థలములోనికి వస్తే, ఈ స్థలములోనికి వచ్చి మట్టి తింటే జరిగిపోయింది అనుకుంటున్నావు. అది కదిగా పాస్టర్ గారు మట్టి పెడుతున్నాడంట, నూనె పెడుతున్నాడట, అంజూరపకాయ ఇస్తున్నాడంట, గాడిది గుడ్డిస్తున్నాడంట, ఏదేదో దరిద్రమంతా మూటలు కట్టి ఇస్తున్నాడంట, దాన్ని తింటే పోయిద్ది, మనకు కార్యాలు జరిగిపోతాయి అనుకుంటున్నావు. నీకు అన్యుడికి అస్సలు తేడా ఏమి లేదు. అన్యుడు కూడా అదిగో ఆయన తాయిత కడితే కార్యం జరిగిద్దట, ఆయన ఛు అని మట్టి మంతరిస్తే పని జరిగిద్దట. అడుగడుగడుగు ఆయన వచ్చి మన ఇంట్లో పీఠకం వేసి ఆ పీట ముందు ముగ్గేసి ఏదో చేస్తే జరిగిపోయిందట కార్యాలు. ఈ పిచ్చి పిచ్చి అన్యజనుల యొక్క నమ్మకాలు పక్కన పెట్టండి, అన్యజనుల యొక్క ఆచారాలు పక్కన పెట్టండి. నా మాట వినండి. నువ్వు నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నావు, జీవము గల దేవుణ్ణి నమ్ముకున్నావు, నువ్వు పిలిస్తే పలికే దేవుణ్ణి నమ్ముకున్నావు, మాట్లాడే దేవుణ్ణి నమ్ముకున్నావు. ఇంత గొప్ప దేవుణ్ణి నమ్ముకొని నువ్వు చేయనటువంటిది ఒక బుద్ధిహీనమైన పని ఏమిటి చెప్పనా? ప్రార్థించడం మానేం. ఫస్ట్ మన విశ్వాసం దేవునికి మొరపెడితే దేవుడిస్తాడు అనే విశ్వాసం కోల్పోయినందున దేవుడే ఇవ్వాలి అనే దాని మీద ఉంచవలసిన విశ్వాసం అడుగడుగు ఆ నొప్పి కొబ్బరి నూనె తెచ్చుకుంటే, ఇదిగిదిగిదిగిదిగో ఈ సంజీవ పుల్ల తెచ్చుకుంటే, అదిగదిగదిగదిగో అక్కడికి వెళ్తే, ఇదిగిదిగిదిగిదిగో ఇక్కడికి వెళ్తే వచ్చిద్దనే దాని దగ్గర ఆగిపోయావు. దరిద్రం అక్కడ స్టార్ట్ అయింది నీ ఇంట్లో.
ఇంకొక మాట చెప్పనా, పాస్టర్ గారు దగ్గరికి వెళ్తే పని జరిగిద్ది, ఆయన ప్రార్థన చేస్తాడని నీకు ఒక నమ్మకం కలిగింది. దీన్ని కాదనను నేను. నీకు నోరుందా పోయిందా చెప్పాలి. నువ్వు మూగిదానివైతే, మూగివాడివైతే నా దగ్గరకు రా, నేను నీ కొరకు ప్రార్థన చేస్తా. నీకు నోరుంది, నీ నోటితో నీ దేవునికి ఎప్పుడైనా ఒక మోకరించి ఒక అరగంట అయినా ప్రార్థన చేయగలిగావా? ఏంటి అలా చూస్తున్నారు? నోరుంది కదా, ఆపకుండా అరగంట మాట్లాడతావు. నీ విశ్వాసం ఎడిపోయింది. నువ్వు చూస్తున్న సెల్ ఫోన్లో, ఆ యూట్యూబుల్లో నిన్ను ఏం చేస్తున్నారు వాళ్ళు? నీ విశ్వాసాన్ని ఎటు మళ్ళిస్తున్నారు? సత్యం మాట్లాడుతున్నారా? యథార్థత కలిగి మాట్లాడుతున్నారా? నీవు దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నావు, కానీ అసత్య బోధలు విని దేవునికి దూరమైన బ్యాచ్ బోల్డ్ ఎంతమంది ఉన్నారు. మీరు నా దగ్గరకు వస్తే కార్యాలు జరగవు, నీ దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరిస్తే కార్యాలు జరుగుతాయి.